హామీల అమల్లో కాంగ్రెస్ విఫలం. గ్రూప్ 1 నోటిఫికేషన్ పై పెదవి విప్పని సీఎం రేవంత్. మేనిఫెస్టో హామీ ఎప్పుడు అమలు చేస్తారో చెప్పాలి. కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ డిమాండ్. చెప్పిన కదా అన్నా, ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది, ప్రభుత్వానికి సంబంధించి ఇప్పుడే ఉన్నది, ఇట్లనే ఉన్నది అంటే చెప్పడానికి లేదు. నేనేం చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి, ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలు అందరూ కూడా ఒకటి ఆలోచించాల్సిన విషయం ఉంటుంది. తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది అంటే ఒక రెండు అంశాలు ఇగో వచ్చినాయి గ్రూప్ 1కి సంబంధించి. ఇగో బాధితులు వచ్చారు. ఇగో బాధితులు ఏమంటున్నారంటే తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి మీకే చెప్తా, మీకే ఈ విషయాన్ని చెప్తా. తెలంగాణ ప్రాంత బిడ్డల్ని ఎట్లా మోసం చేస్తున్నారు, ఏం కథ, ఎట్లెట్లున్నది అనేది మొత్తం ఆలోచించాలి మీరు తెలంగాణ ప్రజలారా. దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, అన్న గ్రూప్ 1 నోటిఫికేషన్ అనేది మాకు చెప్పిర్రు, గ్రూప్ 1 నోటిఫికేషన్కి సంబంధించి ఇస్తారు అని మాకు చెప్పిన పరిస్థితి కనబడ్డది. మరి ఈరోజు ఇదే గ్రూప్ 1 పరీక్షకు సంబంధించి ఇప్పటి వరకు ఇవ్వకపోవడంతో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇగో వాళ్ళ బాధ గోసైనూర్రి తెలంగాణ బిడ్డలారా, వాళ్ళు వాట్సాప్ చేసిర్రు. అన్న YRTV news channel వారి వ్యూవర్స్ అందరికీ చెప్పండి అన్న, గ్రూప్ 1 ఫిబ్రవరి 1వ తారీఖున నోటిఫికేషన్ వస్తుందని చెప్పారు. నా పేరు, ఆయన పేరు సో అండ్ సో, ఎందుకంటే ఆయన పేరు చెప్పట్లేదు. నా వయస్సు ఇంకొక నెల మాత్రమే, దానికి నేను అర్హుణ్ణి. ఆ తర్వాత నా పరిస్థితి ఏంటి? ఇప్పటికే తెలంగాణ ఉద్యమంలో పోగొట్టుకున్నాను, తర్వాత వచ్చిన 10 ఏళ్లలో నష్టపోయాను, ఇప్పుడు కూడా నష్టపోతే ఎలా అన్నా అనేది ఒకసారి ఆలోచించమని తెలంగాణ సమాజానికి చెప్తున్నారు. చాలా వచ్చినాయి, కానీ మేము ముందు ఉంచుతున్నా. గ్రూప్ 1 నోటిఫికేషన్ అంటే ఒక రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు నాకు తెలిసినంత వరకు నేను నిన్న ఏంది రాజ్యాంగాన్ని ఒకసారి తిరగా తోడిన మొత్తాన్ని భారత రాజ్యాంగానికి సంబంధించి రాజకీయ పార్టీలు దాదాపు భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు సంబంధించి వివిధ పార్టీలు ఇచ్చిన మేనిఫెస్టో. విచిత్రం ఏంటంటే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఈ దేశంలో ఎక్కడా కూడా ఏ ఒక్క రాజకీయ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోను ఎక్కడ ఎవరు కూడా అమలు చేయలేదు అంటే దౌర్భాగ్యమైన పరిస్థితి చూడండి. ప్రజల పట్ల రాజకీయ పార్టీలకు ఉన్న చిత్తశుద్ధి ఏ స్థాయిలో ఉందో మీరే ఆలోచించండి. నేను చెప్తున్నా కదా, ఈ ఒక్క గ్రూప్ నోటిఫికేషనే కాదు, కాంగ్రెస్ పార్టీ అరిచేతిలో వైకుంఠాన్ని చూపెడుతుంది. కాంగ్రెస్ కుటుంబ పాలనగా వస్తుంది. కాంగ్రెస్తో ఆల్రెడీ జలాలకు సంబంధించి నాగార్జున సాగర్ ఎండిపోతుంది. ఆడ విద్యుత్కు సంబంధించి నష్టపోతాం. రేపు గోసా భవిష్యత్తులో ఎంత భయంకరంగా ఉంటుందో మీరే చూస్తారు. మళ్ళీ మీరే నాకు ఫోన్ చేస్తారు, రంజిత్ అన్న తప్పైందన్నా, నువ్వు అన్న అనవసరంగా విమర్శలు చేస్తున్నాం, నీ బాటలోనే మేము అంటూ మళ్ళీ వస్తారు. చూడురి. విచారణకు హాజరు కాని అరవింద్ కేజ్రీవాల్. లీకర్ స్కామ్ కేసులో వరుసగా 5 సార్లు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ విచారణకు డుమ్మా కొట్టారు. దీంతో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కోర్టును ఆశ్రయించింది. ఈడీ సమన్లను ముఖ్యమంత్రి స్పందించడం లేదని, విచారణకు హాజరు కావడం లేదని ఈడీ పేర్కొంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏమున్నదండి, చీపిరితోని ఢిల్లీని మొత్తం ఊడ్చేసిండు. లేనిపోని నిందలు, అపనిందలు, బట్టగాల్చి మీదేసుడు, ఓయమ్మో అంటే ఓయమ్మో అన్నట్టుగా ఢిల్లీ ముఖ్యమంత్రిని ఆడుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అదరని బెదరని గుండె అది. ఎందుకంటే ఢిల్లీకి వెళ్ళిన ప్రతి ఒక్కరికి తెలుస్తుంది నాటి ప్రభుత్వాలు ఏం చేసినాయి, నేడు కేజ్రీవాల్ ఏం చేసిందంటే ఆడ విద్యా ప్రమాణాలు చూస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది. ఎవరైనా ఢిల్లీకి వెళ్ళినప్పుడు కేజ్రీవాల్కు సంబంధించి ప్రభుత్వ స్కూళ్ళు ఎట్లున్నాయి అనేది చూసిరా.